నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆధునిక వ్యవసాయ విధానాలు సహజ వనరుల వృధాను అదుపు చేయటంలోనే కాదు, రైతు ఆర్థిక అభివృద్ధికి సహాయపడతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే మూసా పద్ధతులను వీడి సేద్యాన్ని సులభతరం చేసే విధానాల వైపు రైతుల అడుగులు పడాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరీ ముఖ్యంగా సాగునీటి వనరుల వృధాను అరికట్టేందుకు రైతులు సూక్ష్మ నీటి విధానాలను అనుసరించాలంటున్నారు. మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ వల్ల కలిగే ప్రయోజనాలను రైతులకు ప్రత్యక్షంగా తెలియచేసేందుకు కేంద్రీయ మెట్ట పరిశోధన సంస్థ కేవీకే విభాగం శాస్త్రవేత్తలు ప్రత్యేకంగా ఓ మోడల్ ఫామ్ను రూపొందించారు. మరి ఆ మోడల్ ఫామ్ ప్రత్యేకతలేమిటో ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ప్రకృతి ఇచ్చిన సంపదలలో నీరు ప్రధానమైనది. జీవకోటికి నీరు ప్రాణాధారము. అదేవిధంగా పంటలకు కూడా నీరు చాలా అవసరం. నీటిని ఒక ప్రధాన పోషక పదార్థంగా పరిగణించవచ్చు. కానీ రైతులకు నీటిని ఎలా వినియోగించాలో తెలియక సాగులో నీటి వృధా అధికమవుతోంది. ఈ క్రమంలో నీటి వృధాను తగ్గించి వర్షపు నీటిని ఒడిసిపట్టి సూక్ష్మ నీటి విధానాలను అనుసరించి పంటల సాగు ఏ విధంగా చేయాలనే దానిపై క్రీడా శాస్త్రవేత్తలు ప్రయోగాత్మకంగా ఓ మోడల్ ఫామ్ను రూపొందించారు. అరెకరం విస్తీర్ణాన్ని ఆరు భాగాలుగా విభజించి అందులో ఒక భాగంలో ఫామ్ పాండును నిర్మించారు. మిగతా ఐదు భాగాల్లో విభిన్న రకాల సూక్ష్మ నీటి పద్ధతులను అనుసరిస్తున్నారు.
ఇది పదిహేను ఎకరాలు అంటే సిక్స్ హెక్టార్స్లో ఉన్నటువంటి వాటర్ షెడ్. ఈ సిక్స్ హెక్టార్స్లో ఉన్నటువంటి వాటర్ షెడ్లో మేము ఒక చిన్న పాండుని నిర్మించడం జరిగింది. ఈ పదిహేను ఎకరాలలో పడ్డ వర్షపు నీటిని మేము ఒక ప్రదేశంలో నిలవబెట్టడం జరుగుతుంది. అది వచ్చేసి ఆ పా దానిని ఆ నిలబెట్టే ప్రదేశాన్ని మేము పాంపాండుగా పిలుస్తున్నాము. ఈ పాంపాండ్లోని వాటర్ని మేము ఇక్కడ రకరకాల ఇరిగేషన్ సిస్టమ్స్, నీటిని ఇవ్వగలిగిన, సూక్ష్మ నీటిని ఇవ్వగలిగినటువంటి సిస్టమ్ను ఇక్కడ తయారు చేసినాం. దీంట్లో ఈ పదిహేను ఎకరాల్లో ఒక అర్ధ ఎకరంలో ఒక పంట పంటలు పండించటం, ఈ అర్ధ ఎకరానికి ఆరు భాగాలుగా తయారు చేసి దాంట్లో ఒక భాగంలో వచ్చేసి పాంపాండ్ నిర్మించటం, మిగతా ఐదు భాగాలలో వచ్చేసి రకరకాల పంటలు వేయటం అనేది జరిగింది. ఈ రకరకాల పంటల్లో కూడా ఐదు భాగాలలో ఐదు భాగా ఐదు రకాలైనటువంటి మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ని మనం ఇక్కడ తయారు చేయటం జరిగింది. వాటిని పెట్టి వాటి ద్వారా నీటిని ఈ ఐదు భాగాల్లో ఉన్న పంటలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతులకి పంట వేసినప్పుడు పంటకిచ్చే నీటి విధానం తెలియక, నీటిలో కూడా రకరకాల సూక్ష్మ నీటిని ఇచ్చే పద్ధతులు కూడా ఉన్నాయి. అవి తెలియక కొంత నీరు వ్యర్థమవుతూ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా ఈ ఇరిగేషన్ పద్ధతిలో నీటి ఇచ్చే పద్ధతిని ఇంగ్లీష్లో ఇరిగేషన్ అంటారు కాబట్టి ఈ ఇరిగేషన్ ఇచ్చే పద్ధతుల్లో డ్రిప్ ద్వారా ఇచ్చేది ఉంటుంది, స్ప్రింక్లర్స్ ద్వారా ఇచ్చేది ఉంటుంది. డ్రిప్ ద్వారా ఇచ్చే దాంట్లో మనకి ఇన్లైన్ డ్రిప్, ఆన్లైన్ డ్రిప్ ఉంటుంది. ఇన్లైన్ డ్రిప్ అంటే ఆ పైపుకి లోపల అనేది మనకి ఆ డ్రిప్ అనేది ఉంటుంది, అది లోపల ఉంటుంది. తర్వాత ఆన్లైన్ డ్రిప్ అనేది డ్రిప్ పైన మనకి ఎక్కడైతే పంట ఉంటుందో మెయిన్గా అక్కడ పెట్టడం జరుగుతుంది. ఆన్లైన్ డ్రిప్ వచ్చేసి మనకి ఎక్కువగా మనం ఈ వీటిని పండ్ల తోటల్లో వాడుతూ ఉంటాము, కూరగాయల్లో కూడా అవసరాన్ని బట్టి వాడుతూ ఉంటాము. ఇవి ఇన్లైన్ డ్రిప్ అనేది ఎక్కువగా కూరగాయల్లో వాడుతూ ఉంటాము. రెండు ఫీట్లకు కలిపి ఒక డ్రిప్ అనేది ఉండటం జరుగుతూ ఉంది. ఇవేంటంటే డ్రిప్ అనేది ఏంటంటే డ్రాప్ డ్రాప్గా నీళ్లు పడతా ఉంటుంది కాబట్టి దాన్ని డ్రిప్ అని పిలవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్ప్రింక్లర్స్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టంలో మనము ఇక్కడ తయారు చేసినటువంటి ఐదు బ్లాకుల్లో మనము స్ప్రింక్లర్ సిస్టమ్స్ అనేది రెండు రకాలు పెట్టడం జరిగింది. ఒకటి వచ్చేసి మినీ స్ప్రింక్లర్స్, ఇంకొకటి వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్స్. వాటి యొక్క వ్యాసార్థము పంటకి అవసరమైనటువంటి వ్యాసార్థాన్ని బట్టి మనము వాటిని మినీ స్ప్రింక్లర్, మైక్రో స్ప్రింక్లర్స్ అని పిలవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకొక దాంట్లో చెప్పుకుంటే స్ప్రింక్లింగ్ అంటే మనకు తెలిసి ఉంటుంది, అది ఇలా వెదజల్లుతూ ఉంటుంది కాబట్టి వాటిని స్ప్రింక్లర్స్ అంటాము. స్ప్రింక్లర్స్లో mini sprinklers, mino micro sprinklers, nano sprinklers, ఆ తర్వాత స్ప్రింక్లర్స్, తర్వాత రెయిన్ గన్స్ ఇలా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అవి విస్త అధికమైనటువంటి వ్యాసార్థంతో పాటు అధికమైనటువంటి ఫోర్స్తో చల్లుతూ ఉంటుంది కాబట్టి వాటర్ని వాటిని మనము స్ప్రింక్లింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి వాటిని ఆ చల్లే వ్యాసార్థాన్ని బట్టి, చల్లే ఫోర్స్ని బట్టి మనము వాటిని స్ప్రింక్లర్స్ అని పిలవటం జరుగుతూ ఉంది. ఇంకొకటి ఇప్పుడు మనం నాలుగు చెప్పుకున్నాము, మినీ స్ప్రింక్లర్స్, మైక్రో స్ప్రింక్లర్స్, తర్వాత ఇన్లైన్ డ్రిప్, ఆన్లైన్ డ్రిప్. ఇంకొకటి వచ్చేసి ఐదో భాగంలో మనం వచ్చేసి రెయిన్ పైప్ పెట్టామండి. ఈ రెయిన్ పైప్ వచ్చేసి మనకి థర్టీ టూ ఎంఎం కలిగినటువంటి ఒక ప్లాస్టిక్ పైప్లో మనము దానికి రంధ్రాలు పెట్టుంటాయి, ఒక సైడు రంధ్రాలు పెట్టుంటాయి. దాన్ని ఒక పచ్చిగా మనం చూసినట్టుగానే ఆ పైప్ని, అది ఫ్లెక్సిబుల్ పైప్ ఉంటుంది. మన డ్రిప్ పైప్ కంటే కూడా ఇంకా పలుచగా ఉన్నటువంటి పైపు మనం ఫోల్డింగ్ కూడా చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ పైపులో మనకి దగ్గర దగ్గర ఒక మీటర్కి వచ్చేసి నూట డెబ్బై రెండు రంధ్రాలు ఉంటాయి. అవి ఏంటంటే మనం వర్షము పడ్డప్పుడు సన్న రంధ్రము లాంటి ఒక పిన్నిస్ తోటి ఒక ఒక చిన్న పైప్కి మనం రంధ్రం వేస్తే ఎలాంటి వాటర్ బయటకు వచ్చే అవకాశం ఉందో అలాంటివి ఒక పైపులో మనం పచ్చలాగా చేసినప్పుడు ఆ పైపులో ఒక సైడ్ మాత్రము నూట డెబ్బై రెండు రంధ్రాలు ఉంటాయి. ఈ నూట డెబ్బై రెండు రంధ్రాల నుంచి నీరు అనేది ఇలా స్ప్రెడ్డింగ్ అవుతూ ఉంటుంది.
పదిహేను ఎకరాల విస్తీర్ణంలో చుక్క వర్షపు నీరు ఎక్కడ కురిసినా ఫామ్ పాండులో చేరేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇరవై ఒక్క మీటర్ల పొడవు, పంతొమ్మిది మీటర్ల వెడల్పు, మూడు మీటర్ల లోతులో ఫామ్ పాండును నిర్మించారు. ఈ ఫామ్ పాండులో తొమ్మిది లక్షల లీటర్ల నీటిని నిల్వ చేసుకోవచ్చు. నీరు ఇంకిపోకుండా ఉండేందుకు పాండ్ చుట్టూ ప్లాస్టిక్ షీట్తో లైనింగ్ చేశారు. అందులోనే మూడు వందల యాభై కొర్రమీను చేపలను పెంచుతున్నారు.
గట్ల వెంబడి స్టేలో గడ్డిని సాగు చేస్తున్నారు. ఫామ్ పౌండ్ ఏర్పాటు చేసుకోవటం వల్ల స్థలం వృధా అవుతుందని భావించే రైతులు ఇలాంటి పద్ధతులు పాటిస్తే అదనపు ఆదాయం పొందే వీలుంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇక్కడ మనం చూస్తే ఫామ్ పాండ్ ఉందండి. ఈ పాండ్ను వచ్చేసేసి మనము దీని సై కొలతలు వచ్చేసి ఇరవై ఒక్క మీటర్ల పొడుగు, పంతొమ్మిది మీటర్ల వెడల్పు ఉంటుంది. దీని యొక్క లోతు వచ్చేసి మూడు మీటర్లు తవ్వటం జరిగింది. దీని యొక్క మొత్తం సామర్థ్యం వచ్చేసి నైన్ హండ్రెడ్ తొమ్మిది వందల క్యూబిక్ మీటర్స్ అండి. తొమ్మిది వందల క్యూబిక్ మీటర్లో దీన్ని మనము దీని సామర్థ్యాన్ని తయారు చేయటం జరిగింది. దీంట్లో వచ్చేసి నీరు దగ్గర దగ్గర తొమ్మిది లక్షల లీటర్ల నీటిని మనము దీంట్లో మనము సామర్థ్యం కలిగిన కెపాసిటీ కలిగిన వాటర్ని దీంట్లో మనము నిలబెట్టుకోవటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి పడిన వర్షపు ప్రతి బొట్టుని కూడా దీంట్లోకి తీసుకొస్తాము. ఈ పాండు ద్వారా నీటిని నిలబెడతాం. ఇక్కడ మీరు ఈ పాండును చూసినట్టుగానైతే ఈ పాండు వచ్చేసి ఆ షీట్ తోటి, ప్లాస్టిక్ షీట్ తోటి లైనింగ్ చేయబడి ఉంది. ఇక్కడ ప్లాస్టిక్ షీట్ కానీ మనం లైనింగ్ కానీ చేయలేదు అంటే దీంట్లో ఏముందంటే మనకు పడిన నీరు నీరు మళ్ళీ భూమిలోకి ఇంకిపోతూ ఉంటుంది. భూమిలోకి ఇంకిపోయినా పర్వాలేదు. అది ఏంటంటే దీనివల్ల పాండు వల్ల కానీ తర్వాత లైనింగ్ వల్ల లైనింగ్ లేకపోవటం వల్ల ఏంటంటే రకరకాల అవసరాలు ఉంటాయి. పాండుకి లైనింగ్ లేనది అనుకోండి, అప్పుడు మనకి దీంట్లో ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది ఇంకిపోతుంది, అది బోర్లకి రీఛార్జ్ అవుతుంది కాబట్టి బోర్లకు ఉపయోగపడుతుంది. అలా కాకుండా మనం కానీ లైనింగ్ వేసినామంటే నీరు అనేది ఇంకిపోకుండా ఉంటుంది కాబట్టి ఆ నీటిని మనము తిరిగి ఇక్కడున్న పంటలకు ఉపయోగించుకోవచ్చు. మాకు ఇప్పుడు అవసరమైంది ఏంటంటే నీటిని నిలబెట్టుకోవాలి. ఆ నీటిని తిరిగి వివిధ రకాల ఇరిగేషన్ పద్ధతులతోటి మనము ఆ ఇరిగేషన్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మేము పాండుని ఆ పడిన పదిహేను ఎకరాల్లో నుంచి నీరు తీసుకొచ్చాము, నిలబెట్టాము. ఆ తర్వాత షీట్ తోటి నీరు అనేది భూమిలోకి ఇంకిపోకుండా తయారు చేసాము. కానీ నీరు అనేది ఉంటుంది కాబట్టి దీంట్లో మేము ఒక నెల పదిహేను రోజుల క్రితం ఏం చేసినామంటే ఫిష్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మనము ఈ బండ్స్ చూసినప్పుడు ఈ బండ్స్ మీద కూడా మనకి ఖాళీగా ఉండకుండా ఈ బండ్స్ చుట్టూరు కూడా మనం స్టైలో గడ్డి అనేది మనం పెట్టడం జరిగింది.
క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వంటి పంటల్లో రెయిన్ పైప్, ఆకుకూరల కోసం మినీ, మైక్రో స్ప్రింక్లర్లు, కూరగాయల సాగులో ఇన్లైన్ డ్రిప్ విధానం, పండ్ల తోటల్లో ఆన్లైన్ డ్రిప్ పద్ధతి, ఇలా ఒక్కో రకం పంటల్లో ఒక్కో సూక్ష్మ నీటి పద్ధతిని అనుసరిస్తున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్లో మనకు వచ్చేసి ఐదు బ్లాకుల్ని మనము డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. Rain pipe, micro sprinklers, mini sprinklers, inline drip, online drip. ఇక్కడ వచ్చేసి ఎంత క్రాప్ ఏరియా ఉన్నదనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి ఎంత మనము ఆ ఆ ప్రదేశాన్ని తీసుకున్నాం అనేది ఇచ్చినాము. తర్వాత దాంట్లో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి నీరు అనేది ఎలా ఎంత బయటకు డిశ్చార్జ్ అవుతుంది, మనకి ఆ పైప్ ద్వారా వచ్చే నీరు ఎంత. ఇక్కడ మనం చూస్తే రెయిన్ పైప్ ఇది. ఈ రెయిన్ పైపులు వచ్చేసి వన్ సెవెంటీ టూ Litres per hour per metre అంటే ఇది రెయిన్ పైప్ అంటారండి. ఈ రెయిన్ పైప్కి ఇక్కడ మనకి ఎట్లా రంధ్రాలు ఉన్నాయి కాబట్టి దీంట్లో మనకి ఈ ఒక పక్క ఒక ప్రదేశంలో వచ్చేసేసి ప్లెయిన్గా ఉంటుంది, ఇంకొక ప్రదేశంలో వచ్చేసి మీకు కనిపిస్తూ ఉంటాయి ఇవన్నీ రంధ్రాలు. ఓకే, ఈ రంధ్రాలు అనేది ఒక మీటర్ లెంత్లో నూట డెబ్బై రెండు ఉంటాయి. అలాగా దీన్ని వివరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం పెట్టినటువంటి మైక్రో స్ప్రింక్లర్లో ఒక గంటకు వచ్చేసి యాభై లీటర్లు పోస్తుంది, ఇంకొక మినీ స్ప్రింక్లర్స్ ఒక గంటకు వచ్చేసి డెబ్బై లీటర్లు పోస్తుంది. అదే ఇన్లైన్ డ్రిప్లో మనం కూరగాయలు పెట్టినాం కాబట్టి ఈ కూరగాయల్లో నాలుగు లీటర్లు పోస్తుంది ఒక గంటకి. ఇక్కడ ఆన్లైన్ డ్రిప్పులు పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ డ్రిప్ అనేది పండ్ల తోటకు పెడతాము. పండ్ల తోటలు ఏమైందంటే ఈ డ్రిప్ పంట మొక్క ఏదైనా మ్యాంగో కానీ మామిడి కానీ బత్తాయి కానీ జామ కానీ ఏదైనా పెట్టినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం ఇచ్చే నీటి సామర్థ్యత తగ్గుతుంది, పెద్దగా ఉన్నప్పుడు తగ్గుతుంది. కాబట్టి డ్రిప్ పైప్ అదే ఉన్నా కానీ మనం డ్రిప్పర్స్ మార్చుకోవాల్సి వస్తుంది. ఎమిటర్స్ అంటారు. వాటిలో ఎనిమిది లీటర్లు, టెన్ లీటర్లు, ట్వెల్వ్ లీటర్లు ఇలాగా మనకి అది మన దాని వయసు పెరిగే కొంది మనకి ఇది చేస్తుంటే ఇది లీటర్లు అంటే ఒక పైప్కి ఇంకొక పైప్కి మనము భూమిలో అక్కడ పరిచినప్పుడు వాటికి మధ్య దూరం అనేది ఇది వచ్చేసి ఇరవై ఫీట్లు పెడతాము. ఇది ఈ రెయిన్ పైపు. ఇది వచ్చేసి టెన్ ఫీట్స్ పెడతాం. ఇది పది నుంచి పదిహేను అవసరాన్ని బట్టి అక్కడ వేసే దాన్ని బట్టి. ఆ తర్వాత అది వచ్చేసి ఎవి రెండు ఫీట్లకు కలిపి ఒక రంధ్రం ఉంటుంది దానికి. అక్కడ వచ్చేసి ఆ పంట మనం వేసే పంటను బట్టి మారిపోతుంది. అలాగా స్ప్రెడ్డింగ్ కూడా, ఇది స్ప్రెడ్డింగ్ అనేది ఎలా అవుతుంది, ఎమిటర్లో హోల్స్ అయినా ఉంటాయి. తర్వాత ఈ ఆపరేషనింగ్ టైం ఎంత, ఇది వచ్చేసి మనం హాఫ్ అన్ అవర్ రన్ చేస్తాము. ఏదంటే ఇప్పుడు రెయిన్ పైప్ వచ్చేసి ఎందుకంటే అక్కడ ఉన్న క్రాప్ యొక్క పరిస్థితిని బట్టి, క్రాప్ యొక్క ఏజ్ని బట్టి, క్రాప్ యొక్క వాటర్ అవసరాన్ని బట్టి. ఇది mini sprinklers, micro sprinklers, mini sprinklers, inline drip, online drip. దీంట్లో మనకి ఏంటంటే దగ్గర దగ్గర మనకి ఈ నీరు అనేది యాభై నుంచి తొంభై శాతం అనేది నీరు అనేది యాభై నుంచి తొంభై శాతం అనేది మనకి ఇక్కడ ఆదా అవుతుంది. మామూలు పద్ధతిలో తీసుకున్నాం అనుకోండి, మామూలు పద్ధతి కంటే రైతులు కాలువల ద్వారా కానీ ఇలాగ చేసినప్పుడు దానికంటే ఇలాగ మనము ఈ రకరకాల ఇరిగేషన్ పద్ధతులు వాడటం వల్ల ఇక్కడ మనం వేసినటువంటి పంటలకి ఇచ్చే నీళ్లు దగ్గర దగ్గర యాభై నుంచి తొంభై శాతం అంటే వంద లీటర్లు నీళ్ళు ఇచ్చినామంటే దాంట్లో మనం ఈ పద్ధతిలో ఉపయోగించితే ఒక యాభై లీటర్ల నీళ్ళు మనం సేవ్ చేయొచ్చు. అలా ఒక్కొక్కసారి మనము తొంభై శాతం మనం చేయవచ్చు.
క్యారెట్, బీట్రూట్ వంటి దుంపజాతి పంటల కోసం రెయిన్ పైపు విధానాన్ని అనుసరిస్తున్నారు శాస్త్రవేత్తలు. పూత వచ్చే సమయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా వీటిని ఏర్పాటు చేశారు. గతంలోనూ రెయిన్ పైపు విధానంలో పంటలు సాగు చేసి చక్కటి ఫలితాలను పొందారు.
మూడు నుంచి నాలుగు గుంటల వరకు ఉంటుంది ఇది, మూడు వందల స్క్వేర్ మీటర్స్ అరౌండ్ దగ్గర దగ్గర. దీన్ని మనము ఈ రెయిన్ పైప్ని వేయటం జరిగింది. మూడు లైన్లు వేస్తున్నాం. రెయిన్ పైప్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది, చిన్న బిట్టు. ఎందుకంటే రైతులకు అన్ని రకాలవి అర్ధ ఎకరంలో చూపించాలి కాబట్టి ఈ మెథడ్ని ఇక్కడ చేయటం జరిగింది. దీన్ని రేజ్డ్ బెడ్ చేసినాం. అంటే మనకి సమంగా ఉండే భూమి కంటే కూడా బెడ్స్ తోటి కొంచెం మనం ఈ బెడ్ని తయారు చేసి కొంచెం సమగా ఉన్న భూమి కంటే ఎక్కువగా ఎత్తుగా ఉండేటట్టు చేసాం. ఎందుకంటే ఈ చిన్న రూట్ కాబట్టి దీంట్లో అధిక వర్షం కంటిన్యూగా పడ్డా కానీ ఆ వర్షం ఎఫెక్ట్ దీని మీద ఉండకుండా, డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా, ఆ మొక్క అనేది కుళ్ళిపోకుండా నీరు అనేది బయటకు పోవడానికి ఆ సదుపాయం కల్పిస్తూ మనం రెజ్ రేజ్డ్ బెడ్ చేయటం జరిగింది.
దీంట్లో ఈరో ఈ సమయంలో మనము మూడు రకాల పంటలు వేయటం జరిగింది. ఒకటి వచ్చేసి ముల్లంగి, రెండోది వచ్చేసి క్యారెట్, అవతల వచ్చేసేసి బీట్రూట్. ఈ మూడు పంటలు వచ్చేసి మనకి రూట్ టైప్లో ఉంటాయి కాబట్టి, రూట్లు వచ్చాయి కాబట్టి అవి వేయటం జరిగింది. దీన్ని ఈ పద్ధతిలో మనకి ఈ రెయిన్ పైప్ అనేది పూత టైపు వచ్చే పంటకైతే కొంచెం ఫ్యూచర్లో అంటే జరుగు పూత వచ్చే సమయానికి పూత మీద అది పడితే పూత రాలిపోతుందన్న ఉద్దేశంతో పూత మీద ఎఫెక్ట్ లేనటువంటి పంటలు వేయటం జరిగింది. ఇదండి రెయిన్ పైపు. ఇది వచ్చేసి థర్టీ టూ ఎంఎం పైపు. ఇది రంధ్రము. దీన్ని వచ్చేసి మనం అక్కడ పీవీసీ పైప్కి కనెక్షన్ చేస్తాము. దీనికి రంధ్రాలు అనేది ఇక్కడ ఉంటాయి. ఈ రంధ్రాల నుంచి ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇదేంటంటే చాలా చిన్న రంధ్రాలు. ఒక రకంగా మనం చెప్పాలంటే దీంట్లో మన దగ్గర పిన్నిస్ ఉంటుంది కదా, పిన్నిస్ కానీ గుండు పిన్ని కానీ ఉంటుంది కదా, ఆ గుండు పిన్ని కానీ మనం గుచ్చితే ఎంత రంధ్రం అయితే పడుతుంటుందో అంత రంధ్రమైన అయిపోయింది. ఇది ఫ్లెక్సిబుల్ పైపు, మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ అవుతుంది. దీన్ని ఏంటంటే మనము ఒక ప్రదేశంలో ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇదే పైపుని తీసుకెళ్ళి మనం ఎక్కడ కావాలంటే అక్కడగా వాడుకోవటం జరుగుతుంది. దీనికి లైఫ్ కూడా బాగా ఉంటుంది. మనకి దీన్ని రైతులు ఏంటంటే ప్రతి పొలంలో దా వాళ్ళకు ఉన్నటువంటి ఇరిగేషన్ సిస్టంలో ఇలాంటిది కొనుక్కోవటం వల్ల పీవీసీ పైపుల్ని మూవ్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా కప్లింగ్ సిస్టంలో పెట్టుకొని నట్టు బోల్ట్ టైప్లో పెట్టుకొని తర్వాత ఈ పైపులను కూడా తీసు తీసుకెళ్ళి ఉపయోగించుకోవటం. అలాగా ఇప్పుడు డ్రిప్స్ కానీ అది ఇది కానీ అంటే భూమిలో చేసి అలాగా ఉండిపోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ మళ్ళీ కదిలించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది రెయిన్ పైప్ అనేది ఏంటంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళటానికి. తర్వాత దీంట్లో వాటర్ కూడా దగ్గర దగ్గర ఇరవై ఫీట్ల వరకు పడుతుంది అటు ఇటు కలిపేసేసి. ఆ పక్కనే ఈ ఇది వచ్చేసి అక్కడ దగ్గర పడుతుంది, ఆ సెంటర్లో వచ్చి ఇక్కడ దాకా పడుతుంది కాబట్టి ఈ మధ్యలో కూడా కవర్ అయిపోతుంది. అలాగా ఈ మూడు నాలుగు గుంటల్లో ఉన్నటువంటి ఈ ముల్లంగి, క్యారెట్, బీట్రూటు ఈ పంటలకి మనము ఈ ఇరిగేషన్ సిస్టమ్ ఇచ్చేసి వాటర్ అనేది ఎప్పుడు అవసరమో అంత చూసుకొని తగిన సమయానికి ప్రతిరోజు ఇవ్వాలా, లేకపోతే ఇచ్చే టైంలో గంట గంటకి ఇవ్వాలా, ఎలాగనే దానికి షెడ్యూల్ నిర్ణయించడానికి. సపోజ్ ఇది బీట్రూటు, క్యారెట్, తర్వాత మనము ఏదైతే ముల్లంగి వేసినామో దీనికి రోజుకి వచ్చేసి ఒక అర్ధ గంట నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఎండల తీవ్రతను బట్టి మనం దాని షెడ్యూల్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా అధికంగా వర్షపాతం ఉంటే మళ్ళీ దాని షెడ్యూల్ని దానికి అనుకూలంగా మార్చడం జరుగుతుంది.
ఆకుకూరల తోటలో వినియోగిస్తున్న మినీ మైక్రో స్ప్రింక్లర్ల ఇరిగేషన్ పద్ధతి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
Mini sprinklers and micro sprinklers చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మైక్రో స్ప్రింక్లర్స్. మన దగ్గర ఏదైతే సిక్స్టీన్ ఎంఎం పైప్ ఉందో ఆ పైప్కి వచ్చేసి దీన్ని బిగిస్తాము. దీని ద్వారా నీళ్ళు వస్తాయి. మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు వేసాం, రేజ్డ్ బెడ్. దీంట్లో మనకి ఈ దీని ద్వారా వేయటం వల్ల ఏంటంటే ఇది ఒక సామర్థ్యం కలిగి ఉంటుంది, ఇది ఒక సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని ద్వారా మనకి ఇక్కడ ఈ బెడ్లో లీఫ్ వెజిటబుల్స్, లీఫ్ వెజిటబుల్స్లో కొత్తిమీర వేసాము, పుదీనా వేసాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి పాలకూర, అవి మెంతికూర అక్కడ వేయటం జరిగింది. దీంట్లో మనకి ప్రతి ఒక బెడ్ విడిచిన తర్వాత ఇంకొక బెడ్కి మనము ఒక మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టడం జరిగింది.
ఈ మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టిన తర్వాత మాకు ఇక్కడ అన్ని రకాలుగా మేము దీన్ని సేవ్ చేయగలిగాం. కానీ నెమళ్ళ ప్రాబ్లం ఉండటం వల్ల ఆ పైన మీకు కనిపించే గ్రీన్ నెట్ కట్టడం అనేది, ఆ గ్రీన్ నెట్ అనేది నెమల కోసం కట్టాం. ఎందుకంటే అది మీకు కొత్తగా కనిపిస్తుంది తెలియాలి కాబట్టి మీకు దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఇది చూడండి, ఆ ఓన్లీ స్ప్రింక్లింగ్ చేస్తుంది. ఇందాక వచ్చేసి పైపు మీద ఉన్న దాంట్లో నుంచి రంధ్రాల ద్వారా నీళ్ళు వచ్చేసి స్ప్రెడ్డింగ్ చేయడం జరిగింది, రెయిన్ పైప్. ఇది వచ్చేసేసి మీకు micro sprinklers, micro and mini sprinklers. Micro sprinkler ఇది, మినీ స్ప్రింక్లర్ ఇది. దీన్ని మనము అక్కడ మన అవసరాన్ని బట్టి తర్వాత ఎంత దూరంలో ఈ పైపు పెట్టేసేసి మనం ఇవ్వాలో మీకు అక్కడ రైతులకు అర్థమయ్యే విధంగా మేము పెట్టున్నాము. ఒక బెడ్ వచ్చేసి మనము మూడు ఫీట్లు బెడ్ తయారు చేసినాం. మూడు ఫీట్లు వచ్చేసి నాలుగు లైన్లు వచ్చేసి ఆకుకూరలు వేసాం. దీంట్లో రకరకాల ఆకుకూరలు వేయటం జరిగింది. అదేవిధంగా ఇది మినీ స్ప్రింక్లర్స్. ప్రతి బెడ్ వదిలిన తర్వాత ఇంకొక బెడ్ మీద దీన్ని జిగ్జాగ్ పద్ధతిలో మనము పెట్టి దానికి ఇరిగేషన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసేసరికి ఈ మినీ స్ప్రింక్లర్స్ మీరు చూడండి, మినీ స్ప్రింక్లర్స్ అనేది దీంట్లో ఏంటంటే కొంత హైట్ పెట్టాము, దీనికి స్ప్రెడ్డింగ్ ఏరియా కూడా ఉంటుంది. దీంట్లో ప్రెజర్ కూడా దానికంటే కొంచెం దీనికి ఎక్కువ అవసరం అవుతుంది. ఈ ప్రెజర్ వల్ల ఏంటంటే స్ప్రెడ్డింగ్ ఏరియా కూడా మనకి ఎక్కువ అవుతుంది. దానిలో లాగానే దీనికి ఫాలో అవుతాం. కాకపోతే ఏంటంటే రైతులకి వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి మినీ స్ప్రింక్లర్ తీసుకోవాలా మైక్రో స్ప్రింక్లర్ తీసుకోవాలా అనేది రైతు నిర్ణయం తీసుకుంటాడు. ఈ రెండిట్లో మనం తేడా చూపిస్తాం. దాంట్లో ఆకుకూరలు వేసాం, దీంట్లో ఆకుకూరలు వేసాం. తర్వాత దీంట్లో ఎన్ని నీరు అవసరం అనేది మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. తర్వాత ఎంతెంత దూరంలో పెట్టుకోవాలి, తర్వాత దీని యొక్క ఖర్చు ఎలా ఉంటుంది అనేది చెప్పేసాం. దీని ఇది వచ్చేసేసి మనకి మార్కెట్లో ప్రతి చోట దొరుకుతూ ఉంటాయి. ఇది రైతు వచ్చేసి అతను తన సొంతగా పెట్టుకోవాలనుకున్నప్పుడు పదహారు ఎంఎం పైపు మనకు దొరుకుతుంది కాబట్టి ఇది ప్లెయిన్ పైప్ తీసుకొని ప్లెయిన్ ప్లెయిన్ పైప్కి మనము దీన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. సిక్స్టీన్ ఎంఎంలో ఒకటి వచ్చేసి డ్రిప్పులు పెట్టినవి, ఇన్లైన్ డ్రిప్పులు పెట్టిన పైపులు దొరుకుతాయి. ఇంకొకటి వచ్చేసి ఏమీ మనకి దాని లోపల డ్రిప్ లేకుండా పైపులు దొరుకుతాయి. అలాంటి పైపు తీసుకుని అలాంటి పైపుకి రైతు తనకి ఒక్కొక్క రైతుకి అతను నీటి సామర్థ్యతను బట్టి అతను అవైలబిలిటీ నీ బావిలో అవైలబిలిటీ నీటిని బట్టి ప్రెజర్ కూడా ఉంటుంది. మనకు తెలుసు తక్కువ నీళ్ళు ఉన్నదంటే బోరు బావిలో కూడా అంత ప్రెజర్ రాదు కాబట్టి ఈ దీన్ని ఆ ప్రెజర్కి అనుకూలంగా ఎంత దూరంలో పెడితే ఆ పొలం అనేది తడి అవుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని రైతు పెట్టుకొని దీని సామర్థ్యాన్ని దీని సామర్థ్యం చూసిన తర్వాత ఇవనేది చాలా ఈజీ అండి. ఈ పైపుని తీసుకెళ్ళి మనం ఇంకొక పైపు కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఎలాగా మనకు నాబు ఉంటుంది, దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా పైపు గుచ్చి వేయటమేను. దీనికి ఒక స్టిక్ కూడా ఉంటుంది, ఈ స్టిక్ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మనము ఇక్కడ ఒక పుల్ల లాంటిది పెట్టైనా కానీ దీన్ని భూమిలో తక్కువ హైట్లో పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఎంత హైట్ కావాలంటే కూడా అలాగా హైట్ మార్చుకోవటానికి కూడా మనకి ఎంత పెద్ద పైపు ఉంది కాబట్టి హైట్ అనేది మనకి ఎత్తు అనేది మనం దాన్ని బట్టి మార్చుకోవచ్చు.
మినీ స్ప్రింక్లర్స్ అండ్ మైక్రో స్ప్రింక్లర్స్ని మనము ఇలాగ వాడటం వల్ల నీటిని ఆదా చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము వేసే పంటలకు అనుకూలంగా కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడికి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ మైక్రో ఇరిగేషన్ పద్ధతులన్నీ కూడా సోలార్ పవర్ సహాయంతోనే పనిచేస్తాయి. పక్కా ప్రణాళికతో రైతుకు ఓ ట్రైనింగ్ మాడ్యూల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశామంటున్నారు శాస్త్రవేత్తలు.
ఈ దీనివల్ల ఏంటంటే ఇది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మోడ్లో ఉంటుంది. అంటే సమగ్ర వ్యవసాయ క్షేత్ర అభివృద్ధి అన్ని రకాలుగా, అంటే పళ్ళు, కూరగాయల మొక్కలు, దానికి సంబంధించిన మరో ఒక క్రాప్ వేయడానికి కూడా, ఏదైనా పంట వేయడానికి కూడా ఉన్నంతలో వాటర్ షెడ్ ద్వారా, అంటే water farm farm pond create చేసుకొని తక్కువ విస్తీర్ణంలో వాటర్ షెడ్లో ఒక ఫామ్ పాండ్ తయారు చేసుకుని ఒక బ్లాక్లో దానికి జీరో ఎనర్జీ, అంటే మామూలుగా డీజిల్ ఈ పెట్రోల్ ఉత్పత్తులు కాకుండా, కరెంటు కాకుండా సోలార్తోని సహజంగా వచ్చే సూర్యరశ్మితో వచ్చే ఎనర్జీ దాదాపు ఇప్పుడు మనం వాడుతున్నది ఐదు హెచ్పి, అంటే మూడు పాయింట్ ఐదు కిలోవాట్ల పంపును వాడుతున్నాం, సోలార్ పంపును. ఇది మనకు దీంతో ఫామ్ పాండ్ ద్వారా ఇరిగేటెడ్ వాటర్ బయటికి వెళ్ళిపోయి ఒక్కొక్క మైక్రో సిస్టమ్ ఏదైతే మీరు మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ చూస్తున్నారో దానికి సరి అయిన ప్రెషర్ అందజేయబడుతుంది. దాని ద్వారా మొత్తం ఫా టోటల్ ఏరియా కవర్ అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు చేసామంటే ఇది ట్రైనింగ్ మాడ్యూల్గా ఉపయోగపడుతుంది. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వచ్చే రైతులు అందరికీ కొన్ని టెక్నాలజీస్ తెలుసు, అన్ని టెక్నాలజీస్ తెలీదు. వాళ్ళు ఫామ్లో ఎట్లా పనిచేస్తుందో చూడాలి అంటే వాళ్ళు వాళ్ళ చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే ఒకేసారి ఐదు టెక్నాలజీస్ ఏ విధంగా పనిచేస్తున్నది, తనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది. సపోజ్ రెయిన్ వాటర్ పైప్ కావచ్చు, లేదా ఇన్లైన్ డ్రిప్ కావచ్చు, తన సొంత కళ్ళతో చూసినప్పుడు వాళ్ళు ఒక డిసిషన్ తీసుకోవడానికి ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అండ్ వచ్చే ప్రెషర్ ఎంత వస్తున్నది, ఎంత పవర్ వాడుతున్నాం, మనకు ఆదాయం ఎంత వస్తున్నది అనే దాని మీద ఇక్కడ ఇది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్, ఒకేసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీలవుతుంది రైతుకు. సో లర్నింగ్ బై డూయింగ్ అన్నట్టు లర్నింగ్ బై సీయింగ్ లాగా ఉపయోగపడుతుంది.
బెండ, టమాటా, వంగ, గోరు చిక్కుడు వంటి పంటల్లో ఇన్లైన్ డ్రిప్ విధానంతో పాటుగా రేజ్డ్ బెడ్, మల్చింగ్ షీట్ వంటి ఆధునిక విధానాలను అనుసరిస్తున్నారు. క్రిమి కీటకాల నుంచి పంటను రక్షించేందుకు ఫిరమోన్ ట్రాపర్లు, జిగురు అట్టలను ఏర్పాటు చేశారు. ఆన్లైన్ డ్రిప్ విధానంలో పండ్ల తోటలను పండిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ బ్లాక్ వచ్చేసి పండ్ల తోటలు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది బొప్పాయి తోట. ఈ బొప్పాయి తోటలు వచ్చేసి ఇప్పుడు మనం పెట్టినటువంటి ఇరిగేషన్ సిస్టంలో రెయిన్ పైప్ చూసాం, మైక్రో స్ప్రింక్లర్స్ చూసాం, మినీ స్ప్రింక్లర్స్ చూసాం, తర్వాత ఇన్లైన్ డ్రిప్ చూసాం. ఇక్కడ వచ్చేసి ఆన్లైన్ డ్రిప్. ఇక్కడ ఆన్లైన్ డ్రిప్లో పప్పాయి వేసినాం. ఈ పప్పాయ ఒక్కటే కాకుండా అంతర పంట కూడా వేయటం జరిగింది. ఈ పప్పాయ అనేది పెరుగుతూ ఉన్నప్పుడు ఈ మధ్య ప్రదేశం అనేది పప్పాయికి పప్పాయికి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశం అనేది ఖాళీగా ఉండకుండా ఇక్కడ మనము వేరుశనగ వేయటం జరిగింది. ఈ వేరుశనగ కూడా మీరు చూడొచ్చు, ఎంతో హెల్దీగా ఉంది.
దీనికి వాటర్ కూడా చాలా అవసరమైనటువంటి మరి ఆన్లైన్ మినీ స్ప్రింక్లర్స్ పెట్టున్నాము. తర్వాత ఆల్రెడీ దీనికి వచ్చేసేసి ఆన్లైన్ పైప్ ఉంది. ఆన్లైన్ పైప్ ద్వారా మనకి పప్పాయికి మనకి ఇరిగేషన్ ఇవ్వటం జరుగుతుంది. మినీ స్ప్రింక్లర్స్ ద్వారా వచ్చేసేసి మనకి మైక్రో స్ప్రింక్లర్స్ ద్వారా మనకు వచ్చేసి వేరుశనగకి నీరు ఇవ్వటం జరుగుతుంది. మీరు ఈ దీన్ని చూడండి, ఇది మనకి అన్ని బ్లాకుల లాగానే దీన్ని కూడా వచ్చేసేసి మూడు నుంచి నాలుగు గుంటల వరకు ప్రదేశం ఉంటుంది. ఈ మూడు నుంచి నాలుగు గుంటలు ఉన్న ప్రదేశంలో మనము ఇక్కడ పప్పాయ వేసినాం. ఈ పప్పాయ లోపల మనము ఇక్కడ వేరుశనగ వేసినాం. ఈ వేరుశనగతో పాటు కూడా ఇంకా కొంచెం ప్రదేశం ఉంది కాబట్టి ఈ ప్రదేశంలో వచ్చేసేసి మనము ఇక్కడ చామంతి వేయటం జరిగింది. డ్రిప్ ద్వారా డ్రిప్తో పాటు డ్రిప్ దానికి అవసరమైనటువంటి పోషకాలు ఫెర్టిగేషన్ ఇవ్వటం వల్ల ఆ చెట్టు అనేది ఎంత హెల్దీగా ఉంటుందో మీరు అక్కడ చెట్లు చూస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్ వచ్చేసిన తర్వాత మీకు చాలా హెల్దీగా కనిపిస్తూ ఉంది ఈ పప్పాయ అనేది. తర్వాత దీనికి ఇంకా వస్తూ ఉంది. ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తే ఎన్నో గుత్తులు కూడా చాలా ఎక్కువ వచ్చున్నాయి. అవి కూడా మీరు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ గుత్తులు కూడా చాలా చాలా అధికంగా వచ్చినాయి. చూడండి, ఇక్కడ పంట కానీ ఒక్కొక్క ఒక చెట్టుకు వచ్చేసి ఎన్ని కాయలు కాస్తున్నాయి. ఒక్కొక్క ఫ్రూట్ని మీరు చూడండి ఎంత హెల్దీగా ఉంది. ఈ ఫ్రూట్ అనేది కూడా చాలా హెల్దీగా ఉంది. వీటన్నిటికీ మనము వేరుశనగ వేసిన తర్వాత వీటన్నిటి వేసినటువంటి ఇరిగేషన్ సిస్టమ్స్లో వీటన్నిటిలో మనకు వచ్చేసి అక్కడ మీకు సోలార్ కనిపిస్తూ ఉంది. ఈ సోలార్ అని వచ్చేసి మనకి రెండు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సెట్లో వచ్చేసేసి ఎనిమిది ప్యానల్స్ ఉన్నాయండి. ఈ ఎనిమిది ప్యానల్స్లో టూ సెట్స్గా చేయటం జరిగింది. ఈ టూ సెట్స్ ద్వారా మనకి ఫైవ్ హెచ్పి మోటార్ నడుస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది, అదొక సెట్టు, ఇదొక సెట్. ఈ రెండు సెట్లు ప్యారలల్గా కనెక్ట్ అయి ఉంటాయి. దాని నుంచి మనకి పాండ్కి మనము త్రీ హెచ్పి మోటార్ పెట్టున్నాం. కానీ దీనికి వచ్చేసి ఈ త్రీ హెచ్పి మోటార్ తోటి ఈ సిక్స్టీన్ ప్యానల్స్ తోటి అక్కడ నడిపించడం జరిగింది. దాని నుంచి మనం ఏదైతే అనుకున్నామో irrigation system head control unit ఉంది. దాని నుంచి అన్ని బ్లాక్లు, ఈ ఫైవ్ బ్లాక్స్కి ప్రతి బ్లాక్కి మనము వాల్వ్ని అరేంజ్ చేయడం జరిగింది. ఆ వాల్వ్ ద్వారా దేనికి మనం ఇరిగేషన్ ఇవ్వాలనుకుంటే దానికి ఇవ్వచ్చు.
మైక్రో ఇరిగేషన్ పద్ధతుల్లో పంటలు పండించడం వల్ల యాభై నుంచి తొంభై శాతం నీటిని ఆదా చేసుకోవచ్చు. పంటంతా సమానంగా ఆరోగ్యంగా పెరగటంతో పాటు త్వరగా కోతకు వచ్చే అవకాశం ఉంది. దిగుబడి కూడా యాభై శాతం పెరుగుతుందని, కొండ ప్రాంతాలను సైతం సాగులోకి తీసుకురావచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఈ విధానాలు మిమ్మల్ని ఆకర్షించాయని ఆశిస్తున్నాము. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.